Welcome to my channel Raju 215 channel స్వాగతం. ఈరోజు గద్వాలగా పిలువబడుతున్న నడిగడ్డగా మరి ఏర్పడక ముందు నల్ల సోమనాద్రి గారు మరి తన పుట్టిన ఊరు పుడూరు గ్రామం. అయితే ఇక్కడ నడిగడ్డగా ఏర్పడక ముందు మరి నల్ల సోమనాద్రి గారు అనేది ఇక్కడ నుండి పరిపాలన అనేది చేసేవాడు. కాబట్టి పుడూరు గ్రామంలో మరి చెన్నకేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడనే టెంపుల్ అనుకునే వాళ్ళ ఇల్లు అనేది ఉన్నదని ఇక్కడ గ్రామస్తులు పెద్ద మనుషులు చెప్తున్నమాట. ఈ చరిత్ర మరి ఎప్పటి మొదలైంది, ఆ గద్వాలకి ఎప్పుడు పోయినాడు అనే విషయాలు త్వరలోనే మనకి మిగతా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతానికైతే కొంతమంది పెద్ద మనుషులు అయితే ఇక్కడ ఉన్నారు. నమస్తే పెద్ద మనిషి. నమస్తే అన్న. మీ పేరు ఏం పేరు?
వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర రెడ్డినా? ఇక్కడ నల్ల సోమనాద్రి గారు ఇక్కడ పుట్టిన ఊరైతే పుడూరు గ్రామం కదా. అయితే ఈ నుండి గద్వాలకి ఎందుకు పోవాల్సి వచ్చింది?
ఏమో పోయి అక్కడ ఏట పోయి అక్కడ చెన్నకేశ్వర స్వామి గుండు చెన్నకేశ్వర స్వామి నిర్మించి అక్కడనే స్థిరపడని విన్నాము. అంతవరకు మాత్రమే తెలుసు మాకు.
చెన్నకేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఉంది కదా, ఇల్లు ఉన్న పక్కనే ఉంది అంటున్నారు. ఇప్పటికైతే లేదు, కనబడతలేదు.
ఇల్లు అప్పుడు అది కూడా సత్యం లెక్క ఉండే. ఇప్పుడు ఈ పిల్లలు అంతా ఏదైనా తర్వాత దాన్ని విశాలంగా చేసి అభివృద్ధి చేస్తున్నారు.
అభివృద్ధి చేస్తున్నారు.
చేస్తున్నారు ఇప్పుడు.
నల్ల సోమాద్రి గురించి కొంచెం ఇంట్రెస్ట్ మైన టాపిక్ మీకు తెలిసిన కాడికి చెప్పండి.
మాకు తెలియదు బాబు మాత్రము. అవి చెప్పద్దు, అప్పుడు చెప్పినప్పుడు విన్నాము, ఇప్పుడు మీకు మేము చెప్తున్నాం అంతే. అంతవరకు.
అప్పట్లో ఏమనేవారు నల్ల సోమాద్రి గురించి?
ఇప్పుడు కూడా రాజా, ఇప్పుడు రాజాని కావాలి కానీ గద్వాల చేసినారని మాత్రం అంటారు.
అంతే. ఇప్పుడు ఉండకి స్పెషల్ గా ఈ టెంపుల్ అనేది ఎక్కడా లేదు, ఇక్కడ ద్వారం అనేది ఇక్కడ ముఖమైంది. ఈ స్పెషల్ గా ఏముంది ఇక్కడ చెన్నకేశ్వర టెంపుల్ లో? ఎందుకు ఇట్లా ఉంది, కట్టాల్సి వచ్చింది అప్పుడు? మీకు ఏమైనా గుడి చరిత్ర ఏమైనా తెలుసా మీకు?
మాకేం తెలియదు బాబు, అప్పుడు ఏమాత్రమో తెలియదు.
మీకు తెలిసిన కాడికి ఉంటుంది కదా.
నల్ల సోమాద్రి గారు మరి ఈ పూడూరు గ్రామంలో పుట్టి మరి ఇక్కడనే రాచరిక పాలన అనేది స్టార్ట్ చేద్దామని అనుకున్నాడు. అయితే మట్టి కోట కట్టడం అయితే పూడూరులో జరిగింది. ఇక్కడ మట్టి కోట నిలవలేకపోయింది కాబట్టి మరి ఏదే విధిగా మరి గద్వాలకి వేటకెళ్ళి అక్కడ అన్ని సౌకర్యాలు, అన్ని పరిపాలన బాగుంటుందన్న ఉద్దేశంతో మనకు చూడవచ్చు, గుడి కూడా చాలా అద్భుతంగా ఉంది, చాలా వండర్ఫుల్ గా ఉంది. 450 సంవత్సరాల పై మాటే ఉంది ఈ గుడి యొక్క చరిత్ర. ఇంకా ఎక్కువ ఉండొచ్చు. దాదాపు అంటే ఇక్కడ గ్రామస్తులు చెప్తున్న మాట అయితే 400 సంవత్సరాల పైన ఉందన్నమాట చెప్తున్నారు.
Hi friends, this is Ravi, Raju 215 channel నుంచి మాట్లాడుతున్నాము. ఇప్పుడు మనం వచ్చేసి పూడూరు గ్రామము వీరభద్రేశ్వర ఆలయం గురించి తెలుసుకోవడానికి వచ్చినాము. అండ్ ఈ టెంపుల్ గురించి చాలా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇక్కడ జాతర చాలా బాగా నిర్వహించబడుతుంది. ఇది మన గద్వాల రాజు అయినటువంటి నల్ల సోమనాద్రి గారు ఇక్కడ పరిపాలించడం జరిగింది. ఆయన ఇక్కడ నుంచి, ఆయన పుట్టిన ఊరు పూడూరు గ్రామము. ఇక్కడ నుంచి ఆయన కార్యక్రమాలన్నీ గద్వాల జరిగే తన రాజరిక పాలన అంతా తన సొంత ఊరు నుంచి నడిపించేవాడు. ఇక్కడ ఉన్న ఆలయాలకు కలిగిన చరిత్రను గురించి మనం తెలుసుకోవడానికి ఈ ఊరికి రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మనం ఒక నంది విగ్రహాన్ని మీరు చూడొచ్చు. మరియు ఆలయం యొక్క బాహ్యపు ఆకారాన్ని మరియు వాటి యొక్క స్తూపాన్ని మరి మీరు వీక్షించవచ్చు. అటు ఇలా ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ జాతర టైంలో రథాన్ని లాగడం జరుగుతుంది. రథాన్ని కూడా ప్రత్యేకమైన కంచు మరియు కొన్నిటి ద్వారా ఆ రథాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ యొక్క విగ్రహాలు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి ఈ ఏరియాలో. మీరు ప్రత్యేకంగా అబ్జర్వ్ చేసినట్టయితే వినాయకుని విగ్రహం మరియు రకరకాల ఎన్నో ఇక్కడ విగ్రహాలు దొరికి కూడా కొన్ని టెంపుల్స్కి తీసుకెళ్లడం జరిగింది. చాలా కాలం పాటు వీటి యొక్క చరిత్రను బుక్లలో కూడా చదువుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకంగా మాట్లాడుకుంటే మన తెలంగాణ ప్రభుత్వ పాఠశాలల్లో 6వ తరగతి చదువుతున్న పిల్లలు పుస్తకంలో ఈ యొక్క పాఠ్యాంశాన్ని రచించడం జరిగింది. అందులో చూసినట్టయితే దీని యొక్క చరిత్ర మీరు క్లుప్తంగా తెలుసుకోవచ్చు. ఎన్నో ప్రత్యేకమైన విగ్రహాలు ఉన్నాయి. వాటిని ప్రత్యేకంగా మీకు ప్రొజెక్ట్ చేసి చూపించడం జరుగుతుంది.
అంతేకాకుండా ఈ ఏరియాలో సపరేట్ గా చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉండేవి అని చెప్పేవారు పురాతన కాలంలో. వినాయకుని విగ్రహం మీరు చూసినట్టయితే చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే కొన్ని కాట్లు పడడం వల్ల ఈ రకంగా ఉంది. ఆ దూరం నుంచి చూస్తే ఈ రకంగా ఉంటుంది. ఇది వచ్చేసి రథానికి సంబంధించిన చిత్రీకరణ మ్యాప్. అండ్ అక్కడే ఎదురుగా చూసినట్టయితే నందీశ్వరుని విగ్రహం ఉంది.
ఈ గుడి నిర్మాణం అనేది అప్పట్లో జరిగింది కాబట్టి రాజులు అన ఏలేవారి గుడిని వాళ్ళ ఇష్టదైవంగా అని కొలిచేవారు అందరూ. ఇప్పుడు కొంత చరిత్రలో మనం లెక్కేసినట్టయితే ఇప్పుడు నంది విగ్రహం అయితే ఉంది కదా, ఆ నంది విగ్రహం అయితే ధ్వంసం చేసే దాఖలు అయితే కనపడినాయి అప్పుడు. ఎందుకంటే నంది విగ్రహంలో వజ్రాలు ఉండవని చెప్పేసి అప్పటి కాలంలో మనుషులు ధనాలకి కక్కుతుపడి తలని కానీ మొండాన్ని వేరే చేసిన దాఖలు అయితే ఉన్నాయి అప్పుడు. అయితే మరి ఏదో విధిగా దాన్ని మళ్ళా ఇప్పుడున్న జనరేషన్లో, అప్పుడున్న జనరేషన్లో మళ్ళీ ఏదో విధిగా అయితే తలను నిర్మించడం అయితే జరిగింది. ఆ గుడి గురించి చరిత్ర అనేది మస్తు ఉంది, కానీ ఇక్కడ స్వామి అయితే లేడు, మేము వచ్చే టైంకి అయితే లేడు. ఉండింటే కానీ ఎవరన్నా ఒక వ్యక్తి కానీ కనబడితే కానీ డీటెయిల్గా ఈ గుడి ఎట్లా ఉంది అనే సంగతి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తుంటే మనమైతే. ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ గుడి అనేది పూడూరు ఆనుకొని ఏం టెంపుల్ స్వామి? వీరభద్ర స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం ప్రస్తుతము. ఈ టెంపుల్ ఒక ప్రత్యేకత ఏంది, ఈ నల్ల సోమనాద్రి గారు ఇక్కడికే వెళ్ళి దర్శించుకొని మనకి అనేది తెలుసు. అయితే ఇక్కడ నుండి వెళ్ళి గద్వాలకి నడిగడ్డగా పిలిచబడుతున్న గద్వాల జిల్లాకి పరిపాలన అనేది స్టార్ట్ చేసినాడు. ఇక్కడ స్పెషల్ ఏంది, ఆయన ఎట్లా పరిపాలన చేసేవాడు, ఇక్కడ ఉన్న ఆధారాలు ఏంటి, మనకి పురావస్తు ఆధారాలు, విగ్రహాలు కానీ గుళ్ళు కానీ అన్ని అడిగి ఇక్కడ స్వామి గారిని అయితే అడిగి తెలుసుకున్నాం. నమస్తే స్వామి, నీ పేరు ఏం పేరు?
నమస్కారం అండి, నా పేరు భరత్ కుమార్ శర్మ.
ఇక్కడ వచ్చేసి మొదటగా ఈ దేవాలయం 10వ శతాబ్దం సంబంధించినటువంటి దేవాలయం, చోళుల కాలం నాటిది. దీనిని పూడూరు రాజధానిగా చేసుకొని పరిపాలించినటువంటి పెద్దసోమ భూపాలుడు మరియు వారి వంశం సోమనాద్రి గారు ఇక్కడ దీనిని రాజధాని గద్వాల్ రాజధానిగా పూడూరుని పేర్కొని ఇక్కడ నుంచి రాజధాని పరిపాలించుకొని సాగించడం జరిగింది. తదనంతరము ఇక్కడ నుంచి రాజధానిని గద్వాల్గా వాళ్ళు మార్చడం జరిగింది. మార్చుకున్న తర్వాత ఇక్కడ దీని ప్లేస్ బదులు గద్వాల్కి వెళ్ళడం జరిగింది.
ఇక్కడ పూడూరు నుండి పరిపాలన అయితే ఇంతకుముందు అయితే చేసినాడు. అయితే ఆయన మనకు కొంతమంది చెప్పిన ఆధార ప్రకారం అయితే అక్కడ అడవిలోకి అయితే వేటకి వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ మనకి అన్ని సౌకర్యాలు బాగున్నాయి కాబట్టి ఇక్కడ నుండి పరిపాలన బాగా చేస్తే మనకి గద్వాలను రాజధానిగా చేస్తే బాగుంటుందని అప్పుడు రాజులు ఉన్న పరిపాలించేవారు. ఓకే స్వామి, మీకు తెలిసిన కాడికి చెప్పండి, నల్ల సోమనాద్రి గారు ఎప్పుడు వెళ్ళారు అక్కడ, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అక్కడ?
ఇక్కడ వాళ్ళు తలిచినప్పుడు కోట నిలబడలేదు వాళ్ళకు. అయితే ఇక్కడ వాళ్ళ స్వామి కలలే వచ్చేసి మీరు ఇక్కడ నిలబడదు, గద్వాల్లో కట్టండి అని చెప్పి చెప్పడం జరిగిందంట. స్వామి అక్కడ పోయి కోటను ఏర్పాటు చేయడంలో సందర్భంలో కూడా బలిహరణం అనేది జరిగింది. స్వామి బలిహరణం అంటే ఒక బాబా ఆయన వామనవతారని స్వామి అక్కడ వేరే మన ఇక్కడ కొల్లాపూర్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒకటి బాలుని తీసుకొచ్చి ఆ కోటకి ద్వారానికి బలిహరణం చేయడం జరిగింది. తదనంతరం కోట నిలబడింది. ఇది చారిత్రక ఆధారం. దాన్ని బేస్ చేసుకొని సోమాద్రి గారు తదనంతరము మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ గారు పరిపాలన కొనసాగించడం జరిగింది. ఇది వచ్చేసి ఈ ప్రధాన దేవాలయం ఇక్కడ వచ్చేసి పూడూరు అనేది ఇక్కడ లోపల వీరభద్రేశ్వర స్వామి ప్రధానమైనటువంటి దేవుడు. తర్వాత గర్భాలయంలో రామలింగేశ్వర స్వామి వారు, బయట నందీశ్వరులు, పక్కన దత్తాత్రేయ స్వామి అంటే కొన్ని భిన్న వస్తువు అది కొద్ది దుండగులు దాడి చేయడం వల్ల పక్కకు బయట పెట్టేసి లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. తదనంతరము ఇక్కడ ప్రధానంగా ఈ దేవాలయం వీరభద్రేశ్వర స్వామిగా కొలవడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ నల్లసోమ నడిగడ్డగా పిలువబడుతున్న జోగులాంబ గద్వాల జిల్లా కోటకు సంబంధించినది. ఇక్కడ పూడూరులో ప్రస్తుతం అయితే అప్పుడు కట్టేవారంట. అయితే ఇక్కడ కోట నిర్మించుకోవడం పడిపోవడం అనేది జరిగింది కాబట్టి ఇక్కడ స్వామి కళ్ళకి వచ్చి మరి నడిగడ్డగా పిలువబడుతున్న జోగులాంబ గద్వాల జిల్లాలో మరి అక్కడ కోట కట్టాలా అని ఒక ప్రత్యక్షంగా కళరూపంగా వచ్చి మీరు అక్కడ కట్టుకోవాలి కోట అనేది కలగా వచ్చి చెప్పిన మాట అయితే కనబడుతుంది. అంతేగా స్వామి?
అంతేనండి, చారిత్రక ఆధారం బేస్ చేసుకుని చెప్పడం జరిగింది ఇది అనే విషయం కూడా. అయితే వాళ్ళు రాజధాని పరిపాలించిన మా ప్రాంతమే కాదు, పుండరీపురం, పుండరీపురం తదనంతరముగా పూడూరుగా మారడం జరిగింది.
ఇక్కడ ఉన్న మాకు తెలిసిన కాడికైతే ఇక్కడ విగ్రహాలన్నీ కానీ ధ్వంసం చేసి అనే చరిత్రకమైన ఆధారాలు కొంచెం ఇందుకు ముందు మన టీవీలో కానీ పేపర్లో కానీ విన్నాము. ఇది అయితే నిజమేనా?
ఇక్కడ దాడులు జరిగాయి, దుండగుల దాడులు జరిగినాయి. తర్వాత వాళ్ళ లోపల వీరభద్రేశ్వర స్వామి ఇప్పుడున్నటువంటి విగ్రహం ఇప్పటిదిగా పాతది కాదు, కొత్త విగ్రహం మళ్ళీ ప్రతిష్ఠించడం జరిగింది. దుండగులు ముక్కలు చేయడం జరిగింది. తర్వాత కొత్త విగ్రహము ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత దుండగులు అయితే జరిగిన మాట దాడి వాస్తవం. తర్వాత బయట నందీశ్వరులు కూడా తల ఆ మెడలో అనేసి ఒకటి ఆధారంగా వాళ్ళు ఆ మెడలో ఉందని చెప్పేసి వాళ్ళు మెడను కూడా తీసేయడం జరిగింది. మళ్ళీ అప్పుడున్నటువంటి మా తాతగారు ఆలయ అర్చకులు బాలవీరయ్య గారు పూనుకొని మళ్ళీ దాని తలను పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఆ విధంగా సేవలు అందుకుంటున్నారు స్వామి.
దుండగులు మాత్రం ఇక్కడ కనపడేది నంది విగ్రహం అది ఏదైతే ఉందో, ఇక్కడ నంది విగ్రహాన్ని ఇప్పుడు తల వేరు చేసే ప్రయత్నం అయితే జరిగింది. అప్పుడు దుండగులు ఒక ప్రయత్నం అయితే చేసినారు, దుండగులు అప్పుడు చేసినారు, అయితే దాడి కూడా చేసినారు. అయితే ఇప్పుడు తల వేరుపరిచే ప్రయత్నం అయితే జరిగింది అప్పుడు అప్పట్లో. మళ్ళీ వీళ్ళు పురావస్తువులు పెద్ద మనుషులు అందరూ కలిసి మరి నంది విగ్రహాన్ని ఏ విధంగా ఉండాలో మరి ఆ విధంగా మళ్ళీ అతికించడం అయితే జరిగింది. అంతే కదా?
అంతేనండి. అప్పుడున్నటువంటి అర్చకులు మా తాతగారు బాలవీరయ్య గారు ఆధ్వర్యంలో పెద్దలు, గ్రామ పెద్దలు దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది పునర్నిర్మాణం భాగంగా.
పునర్నిర్మాణం అయితే ఈ విధంగా అయితే చేసినారు అప్పుడు పెద్ద మనుషులు అందరూ కలిసి, అంతే కదా స్వామిలు? ఇంకా ఏమైనా చెప్పు, మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే కూడా చెప్పేసి.
చారిత్రకమైనటువంటి ఆధారం మీలాంటి యూట్యూబర్స్ ద్వారా ఆలయాన్ని సంబంధించినటువంటి చరిత్రను తెలపడం చాలా సంతోషదాయకం. మరి మీరు కూడా మా యొక్క దేవాలయాన్ని యూట్యూబ్లో పెట్టేసి భక్తాదులను తెలియజేసేసి భక్తులందరూ కూడా రావాల్సిందిగా, దర్శనం చేసుకోవాల్సిందిగా, చారిత్రక ఆధారాలు చూసుకోవాల్సిందిగా. ఈ ప్రాంతంలో మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా ఇంత పురాతనటువంటి దేవాలయం ఎక్కడ కనపడదు మీకు, దాదాపు ఎక్కడ కనపడదు మీకు.
కనపడతలేదు.
ఒకటి ఇది ఒకటి మీకు జడ్పోలు వెళ్తే అక్కడ ఒక దేవాలయం ఉంది. ఇవన్నీ కూడా పురాతన కాలమైనటువంటి 10వ శతాబ్దం. ఈ శ్రీరంగపురం వేరే దేవాలయాన్ని వీటి తర్వాతనే నిర్మించడం జరిగిందని ఆధారాలు ఉన్నాయి. కాకపోతే ఇది చారిత్రకమైనటువంటి పురాతన టెంపుల్ అండి. ఇప్పుడు ఉన్నటువంటి అంత ఆర్కిటెక్చర్ మీరు చూస్తే గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇది మొత్తం రాతి నిర్మాణం, మొత్తం ఎక్కడ చూసినటువంటి రాతి నిర్మాణమే. కాబట్టి మీరు మీ ద్వారా భక్తులందరూ చూసి మరి ఇక్కడ మా యొక్క గ్రామాన్ని ఇచ్చేసి మా యొక్క స్వామిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచా ఉన్నాను.
ఓకే స్వామి, తెలుసుకోవాలనుకుంటే ప్రత్యేకమైన ఏదైనా రోజు అని ఉండాలి, లేకుంటే ఎట్లా స్వామి?
స్వామివారికి ప్రధానంగా సోమవారం, తర్వాత శ్రావణ మాసం ఉన్నటువంటి అధికంగా వస్తారు భక్తులు. శ్రావణ మాసంలో ఎక్కువ ఉంటుంది రద్దీ. మీరు శ్రావణ మాసంలో వస్తే కూడా మీకు తెలిసిపోతుంది భక్తుల రద్దీ. మొదటి సోమవారం కాకుండా రెండో సోమవారం కానీ మూడో సోమవారం, నాలుగో సోమవారం, ఏ వారంలో వచ్చినా ఖచ్చితంగా భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. శ్రావణ మాసం ఎక్కువ ఉంటుంది. కార్తీక మాసము యథావిధిగా కార్తీక మాసంలో శివయ్యకు కార్తీక పూజలు జరుగుతుంటాయి. వీరభద్రేశ్వర స్వామికి వచ్చేసి ఇంకా మీకు సోమవారాలు ఎక్కువ ఉంటాయి మే ప్రధానంగా. తర్వాత ప్రతి అమావాస్యకు కూడా అన్నదానం కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ.
ఓకే స్వామి, ఈ టెంపుల్ దర్శించుకోవడానికి ఎక్కడ నుండి వస్తుంటారు, ఎన్ని రాష్ట్రాల నుండి వస్తుంటారు? మనకి ఏమైనా పూర్వ మేము కొద్ది కొద్ది వరకు అది తెలుసుకున్నాము. చాలా దూరం నుండి వచ్చి కూడా ఇక్కడ దర్శించుకొని పోవడం అయితే జరుగుతుందట. ఇక్కడ మాకు చెప్పే మాట కూడా మాకు తెలుసు.
చాలా
ఎక్కడ ఎక్కడ వస్తుంటారు మెయిన్ గా ప్రజలు?
భక్తాదులు వచ్చేసి ఈయనకు ప్రధానంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. ప్రధానంగా కర్ణాటక నుంచి ఎక్కువ వస్తారు, మరియు కర్నూలు నుంచి, తర్వాత గిద్దలూరు, అనంతపురము, తర్వాత కోడుమూరు, ఇక్కడ పోలుకల్ అనేసి ఒక ఊరు ఉంటుంది, గూడూరు మండలం పోలుకల్లు, అక్కడ పెద్ద నాటేరు, ఆ ప్రాంతాల నుంచి ఎక్కువ వస్తారు. చుట్టుపక్కల ఈ గ్రామ ప్రజలు వచ్చేసి జాతర జరుగుతుంది. మార్గశిర మాసం స్వామివారికి మార్గశిర మాసంలో శుద్ధ పంచమి రోజు దేవుని తలవాలు ఉంటాయి. తర్వాత రథోత్సవం ఉంటుంది, నాగవెల్లి ఉంటుంది. ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి స్వామికి. అయితే మీకు జాతర అనేసి మీకు ప్రధానంగా ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంటారు భక్తులు. గౌరీ పున్నం అయిపోతుంది. గౌరీ పున్నం అయిపోయిన తర్వాత అమాస వస్తుంది. అమాస అయిపోయినాక ఐదో రోజు దేవుని తలవాలు, పంచమి రోజు, పంచమి అమాస అయిపోయినాక పంచమి రోజు ఐదో రోజు దేవుని తలవాలు ఇక్కడ ఉంటాయి. కాబట్టి భక్తాదులందరూ కూడా మార్గశిర మాసం అంటే మీకు దాదాపుగా డిసెంబర్ మాసంలో లేదంటే తదుపరి ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క విధంగా వస్తుంటుంది. నవంబర్ మాసం ఎండింగ్ కానీ డిసెంబర్ మాసంలో కంపల్సరీ ఆ వారంలో జాతర జరుగుతుంది. మీరు కూడా ఒకసారి తెలియజేయండి భక్తాదులందరికీ. మీ యూట్యూబ్స్ వారికి కూడా పెట్టండి, రండి, చూడండి, మా యొక్క దేవుని కృపకు పాత్రలు కండి.
ఆలయానికి సంబంధించి కొన్ని వివరాలు స్వామివారి ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. మరియు ఈ ఆలయానికి ఎవరు పెద్ద డోనర్స్ ఉన్నారు, మరి ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమానికి ఎవరు డోనర్స్, ఇట్లాంటి విషయాలు కొన్ని తెలుసుకుందామని ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఈ యొక్క ఆలయము చాలా చారిత్రక సంవత్సరాల నుంచి ఉన్నది. ఈ యొక్క ఆలయానికి ఇంకా ఏదైనా డెవలప్మెంట్ గవర్నమెంట్ నుంచి వస్తే కూడా బాగుంటుంది అనే ఫీలింగ్ కూడా ఆయనకు ఉంది. అది కూడా ఆయన తెలియపరచడం జరిగింది. దీనికి ఎంతమంది డొనేషన్స్ చేస్తున్నారో, ఎవరి ద్వారా నడుస్తుంది అనేది స్వామి గారి ద్వారా మనం ఒకసారి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం.
శుభం భూయామి. ఓం వీరభద్రేశ్వరాయ నమః. ఇది ఈ చారిత్రకమైనటువంటి మా టెంపుల్లో ప్రధానంగా 10వ శతాబ్దము చాళుక్య రాజుల నిర్మాణం ఉందండి. ఇది అప్పటి నుంచి కూడా తదనంతరము సోమనాద్రి రాజులు, తర్వాత మహారాణి ఆదిలక్ష్మీదేవి గారు కూడా పరిపాలించడం జరిగింది. తదనంతరము ఆలయ జాతర మహోత్సవ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆలయ ధర్మకర్త వెంకటాద్రి రెడ్డి గారు మరియు వారి సతీమణి ఉషారాణి అమ్మ గారు నిర్వహించడం, వారి ఆధ్వర్యంలో ప్రతి మార్గశిర మాసం శుద్ధ పంచమి రోజు దేవుని తలవాలు ఉంటాయి. ఆ యొక్క జాతర మహోత్సవాన్ని కార్యక్రమం మొత్తం కూడా ఆలయ ధర్మకర్తలు పెద్దలు ఆలయ వెంకటాద్రి రెడ్డి మరియు ధర్మకర్తలు వెంకటాద్రి రెడ్డి గారు కూడా వారి ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరుగుతూ ఉంది.
అంతేకాకుండా ఈ గ్రామంలో ఈ విగ్రహాలకు ప్రత్యేకమైన ఇది ఉంది. దానికి సంబంధించి మహబూబ్ నగర్ సంథింగ్ ఎక్కడ ఉన్నాయి, పిల్లల మర్రిలో ఉన్నాయి.
పిల్లల మర్రి.
దానికి సంబంధించి కూడా ఒకసారి మీరు.
ఈ మా ప్రాంతంలో అంటే మా ఊరి గ్రామంలో శివార్ల పొలిమేరలో ఉన్నటువంటి దొరికినటువంటి విగ్రహాలని మరి మహబూబ్నగర్ పిల్లల మర్రిలో అక్కడ కనబడుతుందండి. మా యొక్క పూడూరు సంబంధించినటువంటి విగ్రహాలు అక్కడ మీరు దర్శిస్తే, పిల్లల మర్రిని చూస్తే మా యొక్క మా ఊరు సంబంధించినటువంటి విగ్రహాలు అక్కడ మీకు కనబడతాయి. ఒకసారి మీరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి.
అంతేకాకుండా మరియు 6వ తరగతి పుస్తకంలో మన తెలంగాణ ప్రభుత్వం సంబంధించి మన పూడూరు గ్రామం సంబంధించిన ఆలయం గురించి చరిత్ర పాఠ్యాంశంగా ఉండడం జరిగిందని చెప్పి చెప్పినారు కొంతమంది గ్రామ ప్రజలు. ఒకవేళ వీలుంటే 6వ తరగతి పుస్తకంలో ఈ యొక్క ఆలయాల గురించి, పూడూరు యొక్క చరిత్ర గురించి, సోమనాద్రి గారి యొక్క చరిత్ర గురించి తెలుసుకోవచ్చు క్లుప్తంగా అని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you friends.
అన్న ఇక్కడ మాట్లాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, మనం ఇప్పుడైతే మన గుడి నిర్మాణం ఎట్లా జరిగింది, గుడిని ఎప్పుడు దర్శించుకోవాలా, ఇక్కడ జాతర ఎప్పుడు జరుగుతుంది, ఇక గుడిని దర్శించుకునే ఎక్కడి నుండి రాష్ట్రాల నుండి చాలా మంది ప్రజలు అయితే రావడం అయితే జరుగుతుందని స్వామివారు చెప్తున్నమాట.